ఆరే రే రే నల్గొండ టూ టౌన్ పోలీసులకు పెద్ద షిక్కే వచ్చి పడ్డది కదా. ఒక పెంపుడు పిల్లి కోసం రెండు కుటుంబాలు పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ పిల్లి మాదంటే కాదు కాదు మాదే అని పంచాది పెట్టుకుంటున్నారట. ఇక ఆ పిల్లి ఎవరిదో తేల్చి చెప్పలేక పంచాది తెంపలేక తలకాయలు పట్టుకుంటున్నారట పోలీసులు. ఇంకో దిక్కు ఈ పిల్లి పంచాది దబ్బున తెంచమని జిల్లా ఎస్పీ గారు హుకుం జారీ చేసిరట. ఇంతకు ఆ పంచాదేదో మనం కూడా చూద్దాం పారి.
నల్లగొండ టూ టౌన్ పోలీసు వాళ్ళ మెడకు పెద్ద పంచాయతీ చుట్టుకుంది కదా. వెనకట మర్యాద రామన్న తీర్చినటువంటి పంచాయతీ లెక్కనే ఉంది ఇది కూడా. ఇగో ఈ పిల్లి రెండు కుటుంబాల నడుమ కయ్యం పెట్టి పోలీస్ టౌన్ దాకా చేర్చింది పంచాది.
నాలుగు పెట్టుకుని దీనికి రంగేయాలా? బయట ఆలోచన చేసిన
చూస్తేందుకు ముద్దుగా అవుపడుతున్న ఈ బొచ్చు పిల్లి నల్గొండ మీర్బాగ్ కాలనీలో ఉండే పుష్పలత అష్రాఫ్ అనేటోళ్ళ నడుమ పంచాది పెట్టింది. పిల్లి పోరు పిల్లి పోరు కోతి తీర్చిందంటారు కానీ నల్గొండ టూ టౌన్ పిఎస్కు చేరిన ఈ పిల్లి పంచాదే ఎటూ తేల్తలేదట నెల రోజులు సంది. ఈ పిల్లి నాది, ఏడాది కింద నెల పిల్లను పట్టుకొచ్చి అల్లారు ముద్దగా పెంచుకున్నా, కన్న బిడ్డ లెక్క కంటికి రెప్పోలే కాపాడుకున్నా. మా పక్కింట్లో ఉండే ఈ అష్రాఫ్ అనేటోళ్ళే నా పిల్లిని మత్పరిచి మాయ చేసి తెల్ల రంగున్న నా పిల్లికి చాక్లెట్ రంగేసి మాదే అంటున్నారని నల్గొండ టూ టౌన్ పోలీస్ టౌన్లో కేసు పెట్టిందట పుష్పలత అనేట ఆమె. అయితే ఇది మా పిల్లే, ఆమెది కాదు. ఇసుంటి పిల్లి లోకం మీద నీకొక్కదానికే ఉంటదనుకున్నావా? మనుషులను పోలిన మనుషులే ఏడుగురు ఉంటారు, పిల్లిని పోలిన పిల్లులు ఉండయా? ఇక మేము ఈ పిల్లిని వేరే కాడ తెచ్చుకొని పెంచుకుంటున్నాం, కలరేసే అక్కరే మాకేంది అనేమో గీ అష్రాఫ్ అనేటోళ్ళు చెప్తున్నారు.
ఆమె ఇంకొకరి దగ్గర తీసుకుంది, నేను వాళ్ళ దగ్గర తీసుకున్నా అంటది. నేను చెప్పినట్టు ఆ వాడిని ఇంకొకరిని అడిగినా అనుకోండి, వాడు ఏమంటాడు, మహా అంటే ఒకటే అంటాడు కదా, నేను కూడా పెయింట్ వేయలేదు సార్ అంటాడు. చివరికి మళ్ళీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి.
పుష్పలత అనేట ఆమె పెంచుకునే పిల్లి పోయిన ఏడాది జూన్లో మాయమైందట. ఈ అదివరసంది పిల్లి కోసం ఫికర్ పెట్టుకుని మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుంటే పోయిన నెలల పక్కింటోళ్ళ ఇంటి కాంపౌండ్లో కానొచ్చిందట. అరే ఇది నా పిల్లే కదా, నా మీద రంది పెట్టుకుని రంగు మారినట్టుందని వెంటనే ఆ పిల్లిని పట్టుకొని ఇంట్లో పెట్టుకుందట. అయితే పిల్లి ఎటు పోయిందా అని ఎంకులాడుతున్న పక్కింటోళ్లకు పుష్పలత కోల ఇంటికెళ్ళి మియావ మియావ అని సప్పుడు వినబడితే వచ్చి చూసి మా పిల్లిని ఎందుకు తెచ్చినావని కయ్యం పెట్టుకున్నారట. ఎహే ఇది మీ పిల్లి ఎందుకా, ఇది నా పిల్లే, రంగేసి మాదే అంటారా, దానికి తానం పోస్తే రంగంతా పోయింది, ఏం తమాషా ఎత్తున్నారా అని గట్టిగానే పంచాది పెట్టుకుందట. ఇక ఇట్లా పంచాది చిన్నగా మెల్లగా పోలీస్ స్టేషన్కి చేరిందన్నట్టు. ఆదివారం సంధి పోలీసు వాళ్ళు ఎటూ తెలిసి చెప్తలేరని చక్కగా జిల్లా ఎస్పీ సార్ తానికి పోయిందట పుష్పలత అనట ఆమె. ఈ ఆ సారుండి ఈ పిల్లి పంచాదేందో దబ్బున తెలుసురువయా అని ఆర్డర్ ఎత్తే పిల్లికి రంగేసింది నిజమా కాదా అని తేల్చేటందుకు దాని ఎంటికలను ఫోరెన్సిక్ ల్యాబ్ టెస్టుకు పంపిరట పోలీసు వాళ్ళు. మరి పిల్లికి పుష్పలతక ఏం పేరు పెట్టిందో అష్రాఫ్ వాళ్ళు ఏం పేరు పెట్టిరో గాని ఏ పేరు పెట్టి పిలిచినా మియావని తప్ప మమ్మీ అనో డాడీ అనో పిలవరాదా ఈ పిల్లికి. ఏ మరి ల్యాబ్ టెస్ట్లో రిపోర్ట్ ఏమనొత్తదో గాని భూమి జాగాలు, కొట్లాటలు, మర్డర్లు, రాజకీయ పంచాలతోని రికాం లేకుండా ఉండే పోలీసు వాళ్లకు ఈ పిల్లి పంచాదే ఇప్పుడు పెద్ద సమస్య అయిందట. రేపటెల్లుండి ల్యాబ్ రిపోర్ట్ వస్తుందట, చూడాలి ఏం తేలుతుందో మరి.
నేను చెప్పినట్టు ఆ వాడిని ఇంకొకటి అడిగినా అనుకోండి, వాడు ఏమంటాడు, మహా అంటే ఒకటే అంటారు కదా, నేను కూడా పెయింట్ వేయలేదు సార్ అంటాడు. చివరికి మళ్ళీ డాక్టర్ తీసుకెళ్ళాలి.